దుబ్బాక మండలం దుబ్బాక గ్రామం సిద్దిపేట జిల్లా సార్ చూడడానికి అగ్రికల్చర్ విజా పైన లేబర్గా వెళ్ళినాం సార్ అక్కడికి పోయినాక కొన్ని సమస్యలు ఏర్పడ్డాయి సార్ ఇజ్రాయిల్ బార్డర్ సార్ బాంబులో సరిహద్దులు ఉన్న ప్లేసు అక్కడ నుంచి రావడం చాలా ఇబ్బంది సార్ అక్కడ అధికారులతోటి కంపెనీ నాయకులతోటి కంపెనీ అధికారులతోటి మాట్లాడి హరిశన్న గారు కొంత మొత్తంలో పెనాల్టీ కట్టి సార్ మాకు టికెట్కు సార్ మొత్తం డబ్బులు తన సొంతంగా భరించి మరి మా ఇంట్లోకి ఫోన్ చేసి ఇచ్చి ఇక్కడ తీసుకొచ్చినందుకు మాకు ఇవ్వాలి చాలా ఆనందంగా ఉంది సార్ ఇలాంటి నాయకుడు మాకు ఈ జిల్లాలో మేము ఉన్నందుకు మేము చాలా గర్విస్తున్నాం సార్ మా టికెట్ డబ్బులు సో మా దగ్గర లేకుంటే టికెట్ డబ్బులు సో సారే సొంతంగా భరించడం జరిగింది ఎమ్మెల్యేలకు మంత్రులకి ఫోన్ చేసినాం సార్ వాళ్ళు కూడా మమ్మల్ని ఏం పట్టించుకోవాలి సార్ మమ్మల్ని మమ్మల్ని పట్టించుకో ఒకడే నాయకుడు మాకు హరేఖండ మాకు మేము ఫోన్ చేస్తే హరేఖండో చేస్తే మమ్మల్ని పట్టించుకుంది మాకు హరేఖండతో మాకు మేము ఇందులో ఇందుకు కారణం మాకు దేవుని దేవుని లెక్క వచ్చి హరీష్ సార్ మాకు సహకరించండి సార్ మా కుటుంబ సభ్యులకు అందరికీ మమ్మల్ని చాలా ఆదరించిండు భరోసా ఇచ్చి మమ్మల్ని హైదరాబాద్ దాకా తీసుకురావడం జరిగింది హరీష్ రావు సార్ గారు